అండి నమస్తే, నేను మీ Bhavagna. Welcome back to our channel Bhavagna cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి kaju kadai అండి. ఇది ఎంతో టేస్టీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని చాలా సింపుల్గా ఎమ్మీగా మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు డాబా స్టైల్లో. సో ఇంక లేట్ చేయకుండా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం పదండి. ఓకే అండి, ఇక్కడ నేను ఒక హాఫ్ కప్ వరకు kaju తీసుకున్నానండి. ఇది వచ్చేసి ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అందులో కొద్దిగా జింజర్, కొద్దిగా గార్లిక్ యాడ్ చేసుకోవాలి. కొంచెం చెక్క లవంగం యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలండి. ఇందులోనే కొన్ని క్యాష్యూస్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక మీడియం సైజు రెండు టమోటాలు యాడ్ చేసుకోవాలండి. సో ఇవంతా కూడా బాగా వేయించుకోవాలి. కానీ కొంచెం బాగా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని ఫైన్ పేస్ట్ మాదిరి వే ఆడించుకోవాలండి. సో ఇక్కడైతే నేను అంతా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు సేమ్ కడాయిలో ఒక three to four tablespoon వరకు ఆయిల్ యాడ్ చేసుకొని కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఒక బిర్యానీ ఆకు, అందులోనే రెండు గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేయించుకోవాలండి. అది కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఆనియన్ యాడ్ చేసుకోవాలి. సో ఈ ఆనియన్ అంతా కొంచెం వేగిన తర్వాత ఈ ఆనియన్ అంతా కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా వేయి ఆడించి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. సో ఈ మసాలా అంతా కూడా బాగా మగ్గాలి. సో బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. సో ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు. ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ అండ్ వన్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ని మీ స్పైసీకి తగ్గట్టు యాడ్ చేసుకో. మనకి kaju కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి మీరు కొంచెం స్పైస్ ఎక్కువ యాడ్ చేసుకుంటేనే కర్రీ టేస్ట్గా ఉంటుందండి. సో ఈ స్పైసెస్ అంతా కూడా బాగా కలబెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలండి. సో ఇందులో ఇప్పుడు రుచికి తగ్గట్టు ఉప్పు యాడ్ చేసుకోవాలి. సో ఇందులోకి మనం మసాలా వాటర్ కూడా యాడ్ చేసుకున్నానండి. సో ఇవంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సో మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి kaju, అదంతా కూడా వాటర్తో సహా ఇందులోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలి.
సో ఇప్పుడు కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకోవాలండి, ఒక హాఫ్ స్పూన్ వరకు. మసాలా యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంత simple and tasty kaju kadai మనకి రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకుందాం. బయట మనం డబ్బులు పోసి రెస్టారెంట్లోను డాబాలోనే ఎక్కువ ఖర్చు చేసి తింటుంటాం కదండి. అలా కాకుండా ఇంట్లోనే ఇలా సింపుల్గా ఉన్న ఇంగ్రీడియంట్స్తోని చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. And thanks for watching our video. Thank you.